మిల్ మేకర్స్ టమాటా కూర. ఇక మిల్ మేకర్స్ అయితే ఫస్ట్ ఇట్లా కొంచెం వేపుకోవాలి. టమాటాలు ఉల్లిగడ్డలు అయితే కట్ చేసి పెట్టుకున్నా. ఇప్పుడు మనం ఎంపుకున్న మిల్ మేకర్స్ అయితే దించుకొని
అయితే ఆయిల్ వేసుకుంటున్నా కూరకి. జీలకర్ర వేసుకుంటున్నా. జీలకర్ర అయితే నేను అన్ని కూరలలో వేస్తాను, ఎందుకంటే డైజెషన్ మంచిగా అవుతుంది కదా, పిల్లలకి మంచిగా డైజెషన్ కావడం కోసం జీలకర్ర అయితే నేను అన్ని కర్రీస్లలో వేస్తాను. జీలకర్ర కూడా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఉల్లిగడ్డలు వేసుకున్నా. ఉల్లిగడ్డలు అయితే మంచిగా ఫ్రై అయిపోయినాయి. కొంచెం అల్లం పేస్ట్, పసుపు అయితే వేసుకుంటున్నా. వేసుకొని మంచిగా కలుపుకోవాలి. అల్లం పచ్చివాసన అయ్యే వరకు అయ్యే వరకు మనం వేంపి పెట్టుకున్న మిల్ మేకర్స్లో కొన్ని వాటర్ వేసుకొని కడుక్కోవాలి. మంచిగా కడిగి ఉల్లిగడ్డలు అయితే ఫ్రై అయినాయి. ఇక మనం డస్ట్ పోయేటట్టు మిల్ మేకర్స్ కడుక్కొని ఇందులో వేసుకోవాలి. కొంచెం ఎక్కువ వేగినాయి మిల్ మేకర్స్, కొంచెం మాడినట్టున్నాయి. అయినా ఇంకా టేస్ట్ బాగుంటాయి వేయించుకొని ఫ్రై అయ్యే వరకు ఇట్లా కలుపుకోవాలి. అట్లనే ఉంటే అటు ప్లస్ ఆనియన్స్ ఫ్లేవర్ మొత్తం కొన్ని పీల్చుకుంటే కొన్నిటికి ఆరిపోయినట్టు అవుతాయి. మిల్ మేకర్స్ ఫ్రై అయిన తర్వాత టమాటాలు వేసుకోవాలి. మగ్గాలంటే కొంచెం సాల్ట్ వేసుకొని గ్యాస్ సిమ్లో పెట్టుకోవాలి. మంచిగా అంతా కలుపుకొని గ్యాస్ సిమ్లో పెట్టుకొని కొద్దిసేపు మూత పెట్టుకున్నాం అనుకో టమాటాలు మంచిగా అప్పుడప్పుడు కలబెట్టుకోవాలి అడగంటకుండా. స్మెల్ అయితే సూపర్ వస్తుంది. టేస్ట్ ఎట్లుంటుందో లైట్గా అడగంటింది. ఇప్పుడైతే కారం వేసుకోవాలి. కొంచెం మగ్గింది. లైట్గా కొన్ని వాటర్ అయితే వేసుకుందాం. ఇష్టం ఎక్కువ కూడా వేసుకోవచ్చు, కానీ నేనైతే కొంచెం లైట్గానే వేసుకుంటున్నా. లైట్గా వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. వాటర్ వాటర్ ఉంటే మంచిగా ఉండదు. అలా అని మొత్తం వేయకున్నా కానీ బాగుండదు. కర్రీ అయితే రెడీ అయింది చూడండి. ఇందులో ధనియాల పొడి వేసినా కానీ వీడియో తీయడం మర్చిపోయినా. మసాలా కాదు, ధనియాల పొడి వేసిన. ఇక ఊకే మసాలా తింటే కూడా మంచిగా కాదు కదా అని ఓన్లీ ధనియాల పొడి వేసుకున్నా. కర్రీ అయితే రెడీ అయింది. మా బాబు స్కూల్ లంచ్ బాక్స్ కోసం అయితే కర్రీ పెడుతున్నా.